Darsi మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. Anil inverters and battery works, Addanki road, Auto Nagar. దర్శిలో తక్కువ ధరలకే ఇన్వర్టర్లు, బ్యాటరీలు అందుబాటులోనికి వచ్చాయి. అద్దంకి రోడ్డులోని ఆటోనగర్ ఏరియాలో Anil inverters and battery works పేరుతో నూతనంగా స్థాపించబడిన షాపు నందు తక్కువ ధరలకే బ్యాటరీలు, ఇన్వర్టర్లు అందిస్తున్నారు. ఈ అవకాశాన్ని దర్శి నియోజకవర్గ ప్రజలు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా వారు కోరుతున్నారు. వివరాలకు ఈ క్రింది ఫోన్ నంబర్ను సంప్రదించవలసిందిగా వారు తెలిపారు. Cell number seven zero nine five six two six five zero eight. Proprietor Anil Srinu.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. దర్శి పట్టణంలోనూ అలాగే ఇతర గ్రామాల్లోనూ ఎక్కువ చోట్ల ఎత్తు తక్కువలో ఏర్పాటు చేయబడిన విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లు ఎన్నో ఉన్నాయి. నిత్యం విద్యుత్ సరఫరా ఉండే ఈ విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లు ఎత్తు తక్కువలో ఏర్పాటు చేయబడి ఉండటం వలన పొరపాటున ఎవరైనా ఈ వైర్లను తాకే పరిస్థితులు ఉండే అవకాశం ఉండగా ప్రమాదం జరిగితే ప్రాణాలు గాలిలో కలిసిపోవాల్సిందే కదా. కొన్ని సందర్భాల్లో మూగజీవాలు ఈ ట్రాన్స్ఫార్మర్లను తాకి చనిపోయిన సంఘటనలు కూడా ఎన్నో ఉన్నాయి. దర్శిలోని బ్యాంక్ ఆఫ్ ఇండియా మెట్లు వద్ద ఇటువంటి ఎత్తు తక్కువ ట్రాన్స్ఫార్మర్ వలన ఇటీవల ఒక మేక విద్యుత్ షాక్కు గురై చనిపోవటం కూడా జరిగింది. ఇప్పటికైనా అధికారులు, నాయకులు స్పందించి ఎత్తు తక్కువలో ఏర్పాటు చేయబడిన విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లను పట్టణంలోనూ ఇతర గ్రామాల్లోనూ గుర్తించి చుట్టూ ఫెన్సింగ్ ఏర్పాట్లు చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది.